సింహం, పులి ఇలాంటివి అడవుల్లో చూసామనుకోండి, లగెత్తరో ఆజామో అనుకుంటా తట్టబుట్ట సర్దుకొని గుండెని గుప్పెట్లో పట్టుకొని పరిగెట్టుకొచ్చేస్తా. కానీ ఇక్కడ నిల్చొని హాయిగా వీడియోలు తీసుకుంటూ కాసేపు చూసుకుంటూ ఇంకా వాటిని వెక్కిరిస్తూ మన ఇష్టం మనం ఏమైనా చేస్తూ ఉండొచ్చు. అయితే ఒకటండోయ్, జంతువులు చాలా క్యూట్గా ఉన్నాయి, ముద్దొస్తున్నాయి, మనం తిన్న బిస్కెట్లు ఇద్దాము, అవి తింటాయో లేదో చూద్దాము, ఇలాంటివి ఏమన్నా చేశారంటే రెండు వేల రూపాయలు ఫైన్ కట్టాల్సి వస్తుంది. సో జాగ్రత్తగా ఉండండి. మీరు తినేటివి మీరు తినండి, అవి తినేవి అవి తింటాయి. కాదండి అవి మాకు చాలా నచ్చేసాయి, వాటి కోసం ఆస్తులు అమ్మైనా పెట్టేయాలనిపిస్తుంది అనుకుంటే అయితే అడాప్ట్ చేసుకోండి, లేకుంటే డొనేషన్స్ ఇవ్వచ్చు. ఓకేనా? ఇలాంటివి చేయొచ్చు. కానీ చేతిలో తినడానికి ఉన్నాయి కదా బిస్కెట్లు విసిరేద్దాం, జంతికలు విసిరేద్దాం, ఇలాంటి పనులు చేస్తే మాత్రం దగ్గర దగ్గర రెండు వేల రూపాయలు ఫైన్ కట్టాల్సి వస్తుందంట. ఇక చూసారా ఏనుగులు చెవులు ఊపుకుంటా ఎలా తింటా ఉన్నాయో. అయితే ఇక్కడ ఏనుగులు ఉన్నాయి కదా, వీటికి మధ్యలో పాపటి తీసినట్టుగా, అంటే ఇటు సగం ఇటు అటు సగం అటు ఉన్నట్లు కనిపిస్తున్నాయా తల? అలా ఉంటే అది ఏషియన్ ఎలిఫెంట్. అలా కాకుండా మొత్తం ఒకటేలాగుందనుకోండి పుర్రె, దాన్ని ఆఫ్రికన్ ఎలిఫెంట్ అంటారంట. సో మనం ఇక్కడ గమనిస్తే మూడు ఏనుగులకి కూడా మధ్య పాపటి ఉన్నట్టే కనిపిస్తున్నాయి కాబట్టి ఇవి ఏషియన్ ఎలిఫెంట్సే. అయితే వీటికి పేర్లు కూడా ఉన్నాయండోయ్. ఆశ, విజయ్, ఇంకా వనజ అనుకుంటా వేరే దాని పేరు. అయితే మనం తొమ్మిది గంటలకు వచ్చినాం కదా ఇక్కడికి. సో ఈ టైంకి ఇవి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాయన్నమాట. ఇష్టం ఉండి లేనట్టు తింటూ ఉండడం, ఏదో వరుసగా లైన్లో నిల్చొని అసలు ఎంత డిసిప్లైన్డ్గా అనిపిస్తున్నాయో కదా. అయితే ఈ ఏనుగులు రోజుకి దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల కేజీల ఆహారం తీసుకుంటాయంట. అలానే ఇంటెలిజెంట్ ఫెలోస్ కూడా. అయితే మీ ఇంటెలిజెన్స్కి ఒక ప్రశ్న, ఇప్పుడు మీరు మూడు ఏనుగుల్ని చూసారు కదా, వాటికి దంతాలు ఉన్నాయా లేవా? ఏనుగులకి దంతాలు ఉన్నాయా లేవా? మనం ఇంతకు ముందు చూసిన ఏనుగులకి అది కామెంట్ చేసేయండి. ఇక మనం జింకల దగ్గరకు వచ్చాము. ఎలా ఉన్నాయో చూడండి, అవి తింటూ ఉన్నాయి ఇవి కూడా ఏదో. ఈ పక్కనే ఈము బర్డ్ అంటే ఒక పక్షి, పొడవు కాళ్ల పక్షి నడుస్తుంది కదా, దాన్ని చూసి చాలామంది ఆస్ట్రిచ్ ఆస్ట్రిచ్ అంటూ ఉన్నారు. అందులో ఒక ఎదవ నేను కూడా. అయితే నేను ఈ విషయం ఎందుకు చెప్పాలి అనుకున్నానంటే, ఆస్ట్రిచ్ లాగానే ఈములు కూడా కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. కానీ నిప్పు కోడి వేరు, ఈము కోడి వేరు. వీటి రెండింటికి తేడా తెలుసుకోవాలి అని అంటే ఒకేసారి వాటి రెండింటిని పక్క పక్కన చూసేద్దాం. సో ఇప్పుడు ఈజీగా ఆస్ట్రిచ్ ఏది ఈము ఏది తెలుస్తుంది కదా. నిప్పు కోడికి తలంతా బొచ్చు పీకేసినట్లుంది, కొంచెం మెడ పొడవుగా ఉంది. ఈముకి బాడీ ఒక డోమ్ షేప్ లో అలా ఉంది. అయితే వీటి గురించి ఎందుకు ఇంతలా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నాను అంటే, ఇదేవి పక్షుల గురించి చెప్పే సబ్జెక్ట్ కాదు. అయినప్పటికీ చాలా మంది ఈములని ఆస్ట్రిచ్ ఆస్ట్రిచ్ అంటూ ఉండడం నేను విన్నాను, అందుకని చూసే వాళ్ళకి కొంచెం క్లారిటీ ఇద్దామని చెప్పేసి చెప్పాను. ఇక మనకు నెహ్రూ జూ గురించి ఆల్రెడీ ఒక నాలుగు గంటల లైవ్ ఇంతకు ముందు చేసేసాం, కానీ అందులో క్లారిటీ లేదు అన్నారు కాబట్టి ఇలా వీడియో తీసి దీన్ని అప్లోడ్ చేస్తున్నా. ఇక ఈ నెహ్రూ జూకి ఎలా రావాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఏంటి, ఇవి ఇప్పుడు మాట్లాడుకుందాం.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఆరాంఘర్ వైపు వెళ్లే బస్సెస్ వన్ జెడ్ బస్ ఎక్కితే నెహ్రూ పార్క్ స్టాపింగ్లోనే పార్క్ ఎదురుగా ఆపేస్తారు. అలా కాకుండా వేరే వేరే స్టేషన్స్ దగ్గర నుంచి అఫ్జల్ గంజ్ బస్ స్టాప్ వరకు వస్తే అక్కడి నుంచి నెహ్రూ జూ పార్క్ కి చాలా బస్సెస్ ఉంటాయి. లేదా ఎంఎంటీఎస్ మీకు దగ్గర అనుకుంటే నియరెస్ట్ స్టేషన్ హుప్పుగూడ, ఇక్కడ దిగి ఇక్కడ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్ లో ఉన్న నెహ్రూ జూ పార్క్ కి ఓలా ర్యాపిడో బుక్ చేసుకొని ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇవే కాకుండా మెట్రోలో రావాలి అనుకుంటే nearest station M G bus stand metro station. అక్కడ నుంచి మనకు number of buses Bahadurpura, Aramghar, Shamshabad వైపు వెళ్లే బస్సెస్ ఎక్కితే నెహ్రూ స్టాప్ లో దిగిపోవచ్చు. అలా నెహ్రూ పార్క్ వచ్చాక ఎంట్రన్స్ టికెట్ ఇవన్నీ ఎలా ఉంటాయో మాట్లాడుకునే ముందు ఈ నెమల్ని ఒక్కసారి మెచ్చుకోవాల్సిందే. మనం వీడియో తీసుకుంటుంటే ఇంత బాగా చూపిస్తూ అటు ఇటు తిరుగుతూ ఇది చేసిన దానికి. అయితే ఈ నాలుగు నిమిషాల వీడియోల్లో నెమళ్ళు, ఏనుగులు ఇవే కనిపించాయి కాబట్టి ఇవే ఉంటాయా అని మాత్రం అనుకోకండి. సింహం, పులి, చీతా, జాగ్వర్ ఇలా చాలా ఉంటాయి. వాటన్నిటిని చూడడానికి పొద్దున్న తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు వరకు టైం సరిపోతుంది. అయితే మీరు ఇక్కడికి రావాలనుకుంటే సోమవారం మాత్రం రాకూడదు, ఎందుకంటే ఆ రోజు సెలవు కాబట్టి. సో మండే హాలిడే, అది గుర్తుపెట్టుకోండి. మిగిలిన రోజుల్లో నేను ఎలాగో చెప్తూనే ఉంటాను, సాటర్డే సండే ఈ రెండు రోజులు వీకెండ్ అప్పుడు ఫుల్ జనం ఉంటారు, అది చూసుకోండి. సో మిగిలిన రోజుల్లో ఓపెనే ఉంటుంది. అది కూడా ఎయిట్ థర్టీకి మెయిన్ గేట్ ఓపెన్ చేస్తారు. జూలోకి మాత్రం ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అలాగా ఎంట్రీ ఇవ్వగలము, ఎందుకంటే కొంచెం చిన్న ప్రాసెస్ అవి ఇవి ఉంటాయి కదా. మనం టికెట్స్ ఇక్కడైనా తీసుకోవచ్చు, లేదా ముందుగా ఆన్లైన్లో అయినా చేసుకోవచ్చు, అది ఈజీనే. నెహ్రూ జూ పార్క్ అని ఓపెన్ చేయగానే బుక్ your tickets అని ఉంటుంది. అక్కడ మనకు పెద్దవాళ్ళకి ఇంత టికెట్, చిన్న వాళ్ళకి ఇంత రేటు, ఎంతమందికి ఎన్ని టికెట్స్ కావాలి ప్రతి ఒక్కటి కూడా అందులోనే కనిపిస్తుంది. అలా ఈజీగా బుక్ చేసుకోవచ్చు. లేదా ఎంట్రన్స్ లోనే మనకు టికెట్ బుకింగ్ ఉంటుంది కాబట్టి అక్కడ తీసుకొని వచ్చేయచ్చు. ఇక్కడ టికెట్ ప్రైస్ ఎలా ఉంటుంది అంటే ఎంట్రన్స్ పెద్దవాళ్ళకి హండ్రెడ్ రూపీస్, పన్నెండేళ్ల లోపు పిల్లలకైతే ఫిఫ్టీ రూపీస్. ఇలానే అక్వేరియం దగ్గర ఇరవై రూపాయలు వేరే టికెట్ తీసుకోవాలి. నాక్టర్నల్ హౌస్ అని చెప్పేసి అంటే రాత్రిపూట తిరిగే జంతువులు, అక్కడ ఎంట్రీకి కూడా ట్వంటీ రూపీస్ విడి టికెట్. తర్వాత పాముల్ని చూడ్డానికి కూడా ట్వంటీ రూపీస్ విడి టికెట్. ఇక్కడ కూడా మనకు పిల్లలకి పది రూపాయలు అలా ఉంటుంది. ఆ తర్వాత మనకు మళ్ళా డబ్బులు అవసరం వచ్చేది టాయ్ ట్రైన్ రైడ్. ఇది చిన్న పిల్లలకి ఫార్టీ రూపీస్, పెద్దవాళ్ళకి ఎయిటీ రూపీస్. కాకుండా మనము బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్ అని అంటే ఈ జూ మొత్తం నడవకుండా తిరగకుండా ఎక్కడ స్టాప్ అక్కడ దిగి ఎక్కుతూ చూసుకోవాలి అనుకుంటే దానికి పెద్దవాళ్ళకి వన్ ఫిఫ్టీ రూపీస్, చిన్న పిల్లలకి డెబ్బై రూపాయలు. అంటే నూట యాభై రూపాయలు పెద్దవాళ్ళకి, సెవెంటీ రూపీస్ చిన్న పిల్లలకి. ఇక ఇక్కడ చూస్తే మన ఏనుగులు నీళ్ళు ఎలా తాగుతున్నాయో చూడండి వెరైటీగా. ఒకటేమో గడ్డి మేస్తుంది, ఒకటేమో నీళ్లు తాగేసి ఇప్పుడే తొట్టి దగ్గర నుంచి అటు వెళ్ళిపోయింది. ఇంకొకటి మిడిల్లో ఉన్నది, మధ్యలో ఉన్నది ఏంటంటే ఉలవలో శనగలో ఏదో ఉడకబెట్టినాటివి తింటూ ఉంది చిన్న చిన్నగా. సో ఇది అంటే ఇంత లాంగ్ అవుతుంది వీడియో అని తెలిసినా ఎందుకు దీన్ని రికార్డ్ చేసి అప్లోడ్ చేశానంటే అవి చేసే పనులు ఉంటాయి కదా, అవి చాలా బాగుంటాయి. అందుకే వీడియో కొంచెం లెంతీ అవుతుంది, కొంచెం ల్యాగ్ ఉంది అనిపించినా కూడా అప్లోడ్ చేశాను. ఎందుకు అని అంటే కష్టపడి ఖర్చు పెట్టుకొని ఇంత దూరం రాలేని వాళ్ళ కోసం కొంచెం ఎక్కువసేపు అయినా ఒక్కొక్క యానిమల్ని చూపిద్దాము అనే ఉద్దేశంతోనే. లేదంటే మీరు టూ ఎక్స్ స్పీడ్లో పెట్టుకొని చూసేయండి. సో ఇందాక ఎంట్రన్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, దాదాపు పెద్దవాళ్ళకి ఐదు వందలు అవుతుంది, చిన్న పిల్లలకి మూడు వందలు అవుతుంది. ఇది కాకుండా మనకు లోపలికి వచ్చిన తర్వాత టీలు, టిఫిన్లు, బిర్యానీలు రకరకాలు ఇవన్నీ కూడా తినడానికి దొరుకుతాయి, క్యాంటీన్లు ఉంటాయి. సో అవి ఎక్స్ట్రా ఖర్చులు. అలానే మనకు లోపలికి బయట ఫుడ్ ఎంట్రీ ఉండదు అని అంటారు, కానీ నేను చూసినప్పుడు మాత్రం చాలామంది ఫ్యామిలీలు వాళ్ళు తెచ్చుకొని అక్కడ కూర్చొని డిసిప్లైన్డ్గా తినేసి వెళ్ళడం గమనించాను. సో మనం అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అనుకుంటాను. ఇక మధ్యాహ్నం పన్నెండప్పుడు ఈ జింకలు ఏదో తింటున్నాయి, నాకేదో తౌడులాగా అనిపిస్తుంది, మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అలానే వీటి కొమ్ములు కూడా డిఫరెంట్గా ఉన్నాయి, వీటిని బారాసింగా అంటారంట. నిజం చెప్పాలంటే నేనైతే మొదటిసారి చూస్తున్నాను. వీటి కొమ్ములు బట్టి ఇవేదో వెరైటీగా ఉన్నాయి అనిపిస్తుంది. అది కూడా కాకుండా వీటికి మచ్చలు లేవు కదా, సో మచ్చలు ఉంటే మచ్చల జింక అని, లేకుంటే ఇంకొక జింక అని ఇలా మనము గుర్తుపట్టగలుగుతున్నాము. అయితే ఇక్కడ ఇంకొక ప్రశ్న, అదేంటంటే జింకకి దుప్పికి తేడా ఏంటి, జింక దుప్పి మధ్య తేడా ఏంటి అన్నది కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి జింకలు రకరకాలు ఉంటాయి ఇక్కడ. ఇవే కాకుండా మనం వేరే యానిమల్స్ దగ్గర కూడా వెళదాము. అయితే ఇక్కడ మనం తప్పకుండా అంటే నెహ్రూ జూకి వచ్చిన వాళ్ళు తప్పకుండా సఫారీ రైడ్ ఉంటుంది. ఆ ఛార్జెస్ నేను ఇందాక చెప్పలేదు. ఏసీ బస్కి వన్ ఫిఫ్టీ రూపీస్, నాన్ ఏసీకి హండ్రెడ్ రూపీస్. సో ఇలా మనం సఫారీ రైడ్కి వెళ్ళామనుకోండి, ఆ ఎక్స్పీరియన్స్ కూడా బాగుంటుంది. సింహం, పులి ఇలాంటి వాటిని కొంచెం దగ్గర నుంచి చూస్తామన్నమాట. అలానే టాయ్ ట్రైన్ రైడ్ అన్నాం కదా, దాంట్లో స్పెషాలిటీ ఏం లేదు, చిన్నపిల్లలకి కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది, పెద్దవాళ్ళం వాళ్ళకి తోడుగా వెళ్ళొచ్చు. అలా ఈ ట్రైన్ రైడ్ వల్ల ఏంటంటే యానిమల్స్ని ఎక్కువగా చూడలేకపోయినా సరదాగా ఒకసారి రౌండ్ అయితే వేసేస్తాం. నెక్స్ట్ మళ్ళా మనం ఇలా అన్నీ తిరగాల్సిందే, చూడాల్సిందే. అయితే ప్రజెంట్ ఎక్కడున్నామంటే సఫారీ రైడ్ ముగించుకొని వాళ్ళు దింపేసిన తర్వాత జింకల్ని చూసేసి రైట్ సైడ్కి వచ్చాము. స్ట్రైట్గా వెళ్ళిపోతే జిరాఫ్ని చూసుకొని, ఆ ముందున్న మొసళ్ళు చూసుకొని, అక్కడే ఉన్న నాక్టర్నల్ హౌస్ ఇంకా పాములు అక్కడికి వెళ్ళిపోతాం. అలా కాకుండా రైట్ సైడ్లోకి వస్తే కొంగలు, హంసలు, ఎలుగుబంట్లు ఇవి ఉంటాయి. సో ఇప్పుడు మనం తెల్ల కొంగలు లేదా పెలికాన్ చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయో కదా. అయితే వాటి ముక్కు దగ్గర చూసామనుకోండి, కింద జారిపోయినట్టుగా ఒక పౌచ్ లాగా ఉంటుంది, దాన్ని గులార్ పౌచ్ అంటారంట. సో ఇవి ఏం చేస్తాయి అని అంటే టక్కుమని నీటితో పాటు చేపల్ని పట్టుకున్నప్పుడు నీళ్ళన్నీ కింద కారిపోయేదాకా ఆ చేపని అలాగే హోల్డ్ చేయడానికి, ఇంకా వాటి చిన్న పిల్లలకి ఆహారాన్ని దాచి తీసుకువెళ్ళడానికి ఇలా ఉపయోగిస్తుందంట. అలానే ఏదో మనం చూడకూడని ఒక పని అవి చేసేసాయి, అది కూడా మనం చూసేసాం.
నెక్స్ట్ ఈము దగ్గరకు వచ్చాం. ఈ ఈముల గురించి కూడా రెండు మూడు మాటలు మాట్లాడుకుందాం. అయితే వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఈము ఆస్ట్రిచ్ రెండు పెద్దగా ఉండేవే, రెండు ఎగరలేని పక్షులే. కానీ అవి చూడ్డానికి చాలా వేరుగా ఉంటాయి, మనం చూడగానే కనిపెట్టేయచ్చు అవి ఏంటి అనేసి. సో ఈమును కూడా చూసిన తర్వాత సరదాగా ఒకసారి చీకట్లో యాక్టివ్గా ఉండే యానిమల్స్ దగ్గరికి వెళదాం. చూసారా, దీని పేరేంటో తెలుసా? మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి, తెలియకపోతే నేను చెప్పేస్తా. కానీ చూడ్డానికి చూసారా, ఉడుములాగా క్యూట్గా. ఉడుమంటే కింద పాకుతుందేమో, దీనికి కాళ్ళు కొంచెం పైకున్నట్టున్నాయి, దురద పెడుతున్నట్టుంది, బాగా గోక్కుంటుంది. అది సరిపోయినట్లేదు, అందుకే కింద పడి మరీ గోకేసుకుంటుంది. అయితే చూడ్డానికి క్యూట్ ఉంది కదా, సో వీడికేం తెలియదులే అనుకునేరు. వీడు మామూలోడు కాదంటండోయ్, పెద్ద పెద్ద సింహాలకు కాదు దేవుడికే కాదు ఎవ్వడికి భయపడ్డంట, ఎంతోడితో అయినా పోరాడతాడంట. వాడే హనీ బ్యాడ్జరు. అయితే వీడికి ఇంత హనీ అనే పేరు ఎందుకు వచ్చిందంటారా? వాడికి హనీ అంటే ఇష్టం అంట. ఆహా, ఎంత సాధు స్వభావం అనుకుంటున్నారా? అదేం కాదు, తేనె అంటే తేనె తుట్టెలో ఉండే తేనెటీగ గుడ్లుంటాయే అవ్వంటే ఇష్టం అంట, ఆ లార్వా. సో దానికోసం ఎక్కువగా అది తినడం వల్ల దీనికి హనీ బ్యాడ్జర్ అని పేరు పెట్టారు. అయితే మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా వీడు సామాన్యుడైతే కాదు. చూడ్డానికి అంత క్యూట్గా స్మార్ట్గా ఏదో పైన ఒక కలరు కింద ఒక కలర్ అలా అనిపించవచ్చు, కానీ ఎంత తోడుతో అయినా భయపడకుండా పోరాడుతూ ఉంటాడు. ఇక ఇది చూడండి, సన్ బాత్ తీసుకుంటుంది మొసలి, ఎంత చక్కగా పడుకుందో ఎండలో. ఈ ఒక్కటే కాదండి, ఇక్కడ చాలా మొసళ్ళు ఉంటాయి, అవన్నీ కూడా హాయిగా రెస్ట్ తీసుకుంటూ ఉంటాయి. అసలు కదలిక లేదు, ఏమీ లేదు, పడుకుందంటే ఇంకా గాఢ నిద్రలోకి వెళ్ళినట్టుంది. అక్కడ కూడా ఒక ముసలి ఉంది, కనిపించిందా? ఇవన్నీ మనకు పాములు, అలానే ఇప్పుడు మనం ఇందాక నిశాచర జంతువులు, రాత్రిపూట యాక్టివ్గా ఉండే హనీ బ్యాడ్జర్ని అదొక్కటే చూపించా ప్రజెంట్ వీడియోలో. బట్ అలాంటివి చాలా ఉంటాయి. గుడ్ల గూబలు, చిన్నగా ఉన్న గుడ్ల గూబలు, లడ్డుగా ఉన్న గుడ్ల గూబలు అన్నీ కూడా లోపల ఉంటాయి. వాటి ఎంట్రన్స్ టికెట్ ట్వంటీ రూపీస్. అవి చూసుకున్న తర్వాత పక్కనే పాములు కూడా ఉంటాయి. పాముల దగ్గర జాగ్రత్త అండు. ఎందుకో చెప్పే ముందు ఒకసారి మనం ఈ మొసళ్ళని చూద్దాం. ఎంత చక్కగా పడుకో ఉన్నాయో కదా. అన్ని తలలు ఒక డైరెక్షన్కి పెట్టాయి, ఒక సైడ్ పడుకున్నవి, ఇంకొక సైడ్ పడుకున్నవి ఇంకో డైరెక్షన్లో పెట్టాయి. సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాయి. ఇంకా వీడెవడికో నిద్ర సరిపోయినట్లేదు, నోరు బారగా తెరిచి ఆని ఆవలిస్తున్నాడు. కనిపిస్తున్నాయా? క్యూట్ అనిపిస్తున్నాయా? దాని వెనుకనే ఒకటి పిల్ల మొసలి ఉంది చూసారా, చిన్న బుజ్జి మొసలి. దాదాపుగా ఇవి చూస్తున్నప్పుడు టైము రెండు గంటలు. ఆ టైంకి కూడా ఇవి హాయిగా నిద్రపోతున్నాయి. సరే ఎలాగూ నిద్రపోతున్నాయి కదా అని ఒకసారి వాటిని లెక్క పెడదాం అనుకుంటే దాదాపు అక్కడే ఒక పన్నెండు పదమూడు దాకా ఉన్నాయి. ఇక పక్కన కూడా అంటే నీళ్లలో కాకుండా నీళ్ల బయట ఎండలో హాయిగా పడుకొని ఇక్కడ వరకు ఒక పదిహేను ఉంటే ఆ పక్కన ఇంకొక పదిహేను దాకా ఉన్నట్లున్నాయి. వాటి చర్మం మీద ఏదోలాగా ఉంది. అయితే మనం గమనిస్తే ఈ ప్లేస్ అంతా అక్కడ పడుకున్న మొసళ్ళవే, కానీ ఇక్కడంతా కొంచెం నీడగా ఉంది కదా, అందుకని అనుకుంటా అవి ఎండలో పోయి పడుకున్నాయి. అలా మొసళ్ళని చూసుకొని వచ్చిన తర్వాత పక్కన మసీదు ఉంది. సో మసీదు నుంచి స్ట్రైట్ గా మనకు ఇవంతా ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, నాక్టర్నల్ హౌస్, రెప్టైల్ హౌస్, అలానే మొసళ్ళు ఉంటాయి. సో లెఫ్ట్ సైడ్ కి వెళ్ళడానికి ఏమి ఉండదు. ఇక రైట్ సైడ్ కి నడుచుకుంటా వస్తే ఫాసిల్ పార్క్ అని కనిపిస్తుంది. అదైతే ఓపెన్ లో లేదు. ఇక అక్కడ నుంచి డౌన్ కి నడిస్తే ఇలాగ వల్చర్ కనిపిస్తుంది. దీని పక్కనే నో ఎంట్రీ బోర్డు ఉంటది. ఇక అక్కడ కూడా అంటే పార్క్ సంబంధించిన వెటర్నిటీ హాస్పిటల్ అవన్నీ ఉంటాయి. బట్ అక్కడికి మనకు అలో లేదు. వీటిని చూసారా? నేనైతే ఏ సినిమాల్లో జటాయువు, సంపాతి ఇలా వినడమే తప్ప నా కంటితో నేను ఇంత డైరెక్ట్గా దగ్గర నుంచి చూసిందైతే వీటినే. రెండు కూడా ఏం చేయాలో అర్థం కాక, ఏం చేయాలో తెలియక రెక్కల్లో ఉన్న పురుగుల్ని గీక్కుంటా ఉన్నట్లున్నాయి. ఇలా నేను వీడియో తీసుకుంటా ఉంటే మన పక్కన ఒకరు వీటిని వేరే దేశం వాళ్ళు క్యాన్సర్కి మెడిసిన్గా యూస్ చేస్తున్నారు, అందుకని అక్రమంగా రవాణా చేస్తున్నారు, మన వాళ్ళు ఏం ఎక్కువ పట్టించుకోవట్లేదు, ఇలా అంతా మాట్లాడుతూ ఉన్నారు. మరి అది నిజమే అంటారా? మీకు వాటి గురించి ఏమైనా తెలుసా? అయితే కామెంట్ చేయండి. మీరు ఇదే కాదండి, ఏదైనా మంచైనా చెడైనా మీకు అనిపించింది కామెంట్ చేస్తే వీడియో గురించైనా, వాయిస్ గురించైనా, నా గురించైనా, యానిమల్స్ గురించైనా మనకి తెలుస్తుంది కదా. మార్చుకోవాల్సి ఉంటే మార్చుకుంటాం, తెలుసుకోవాల్సి ఉంటే తెలుసుకుంటాం. ఇక పొడవు మెడ జిరాఫ్ కనిపించిందా? దీన్ని చిన్నప్పటి నుంచి జిరాఫీ జిరాఫీ అని చదివేవాళ్ళం, కానీ ఇంగ్లీష్లో జిరాఫ్ అనాలంట. అయితే దీని గురించి మీకు తెలుసా? భూమి మీద జీవించే జీవులలో అత్యంత పొడవైన జీవి ఏదంటే జిరాఫీ. నాకైతే ఇలాగా చెట్టు కింద జిరాఫ్ని చూసినప్పుడు ఏమనిపించిందంటే, చందమామలో చెట్టు ఉంటది, చెట్టు కింద అవ్వ ఉంటది, అవ్వ అట్లేస్తా ఉంటది, ఇది వింటాం కదా, అలా అలా అనిపించింది. అది గుర్తొచ్చింది, ఎందుకో తెలియదు. ఇక మీలో ఎవరైనా గొర్రెల ఎన్క్లోజర్ అంటే ఇది చూసి ఇదే గొర్రెల్లాగా అనుకున్నారా? కాదు, గొర్రెలు అన్నా కూడా ఒక మేక లాంటి జింక అంట. సో నాకైతే అక్కడ ఏం కనపడలేదు, బట్ మీకోసం అంటే ఆ గొర్రెలు అన్నది ఎలా ఉంటుంది చూపించడం కోసం ఇమేజ్ పెట్టా. ఇక మధ్యాహ్నం అయ్యేసరికి ఈ దుప్పులు సేద తీరుతున్నాయి నీడలో. అయితే చూసారా, వరాహ దుప్పి అంట. ఇవైతే కనిపించట్లేదు కానీ అంటే అవి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్లో ఉన్నాయి. అప్పటికి నేను జూమ్ చేశాను, కానీ క్లారిటీగా అయితే కనిపించలేదు. సరే, ఇక నెక్స్ట్ మళ్ళా కొంగల దగ్గరకు వచ్చేసా. మనం ప్రెసెంట్ జూలైలో వచ్చాం కదా, అప్పటికే కొన్ని గుడ్లు పెడుతున్నాయి, కొన్ని పొదుగుతున్నాయి కాబట్టి వాటిని డిస్టర్బ్ చేయకూడదని కొన్ని పిట్టల దగ్గరికి, కొన్ని పక్షులు కొంగల దగ్గరికి ఎంట్రీ లేకుండా చేశారు. కొన్నిటిని మాత్రం ఇలా చూడొచ్చు. అయితే ఇవన్నీ ఏదో తపస్సు చేస్తున్నట్టున్నాయి. ఇక ఇప్పుడు మనం చూస్తున్నవి బాతులు. ఇలా బాతులు, కొంగలు, హంసలు, వీటితో పాటుగా అడవి కోళ్ళు, నెమళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయి లోపల. బట్ వాటిని అన్నిటిని వీడియో తీసినట్టు లేను, తీసిన దాన్ని అప్లోడ్ చేసినట్లేను, దాన్ని క్షమించాలా. అవే కాకుండా అంటే అడవి కోళ్లే కాకుండా సఫారీ రైడ్ వీడియో పెట్టలేదు, టాయ్ ట్రైన్ రైడ్ పెట్టలేదు, ఇంకా అక్వేరియంలోని చేపలు పెట్టలేదు. సో ఇలాగా కొన్ని మిస్ చేసినవి కూడా ఉన్నాయి ఇంటెన్షనల్గా. ఎందుకు అని అంటే మళ్ళా అది ఎంత లాంగ్ అయిపోతే చూడడానికి కష్టమని కాదు, మేము చూడాలనుకుంటున్నాము అంటే మీకోసం కామెంట్ సెక్షన్లో ఆల్రెడీ చేసిన ఆ వీడియో లింక్స్ అయితే ఇస్తాను. సో మీకు ఏది ఇష్టమో అది సింపుల్గా ఈజీగా తక్కువ టైంలో చూసేయచ్చు. ఇకపోతే ఇక్కడ ఎలుగుబంటి ఏదో చేసేస్తా ఉంది. ఇవి వాటి స్ట్రాంగ్ ముక్కు, ముట్టి అంటాం కదా మూతిని, దాంతో గుంటలు లోడేసి అందులో ఉన్న దుంపలు ఏమన్నా ఉంటే తింటూ ఉంటాయంట. అందుకనే మనం కష్టపడి ఖర్చు పెట్టుకొని వీటిని చూడడానికి ఇంత దూరం వచ్చినాము అని చెప్పినా కూడా అవేమో వాటి పని అవి చేసుకుంటా ఉన్నాయి. సో ఒకటేమో ఇలాగ దుంప అన్వేషణలో పడిపోయింది, ఇంకొకటేమో డాన్సింగ్, ఆ తర్వాత ఇంకొకటి వాకింగ్. వాటన్నిటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి చూసేద్దాము. అయితే ప్రెసెంట్ అయితే ఇది ఇప్పటిదాకా దుంపల్ని లోడింది, అక్కడెక్కడ దొరికినట్టు లేవు, అందుకనేసి అటు ఇటు తిరుగుతూ ఉంది. మేబీ నీళ్ల కోసమని నేను అనుకున్నాను. అవి కూడా వాకింగ్ చూస్తే అండి, అంటే ఈ జూలో చాలా యానిమల్స్ని చూసా వాకింగ్ చేస్తూ ఉన్నాయి. అవి కూడా ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాయి. అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి, లేదా ఒక రౌండ్ వేస్తే ఇదే రౌండ్ ఉంది కదా అని ప్లేస్ అంతా తిరగకుండా ఒక చిన్న రౌండో ఒక చిన్న ప్లేసో చూసుకొని అక్కడే తిరుగుతున్నాయి. మరి ఇలా తిరగడానికి స్పెసిఫిక్గా ఏదైనా రీజన్ ఉందంటారా? ఇక తిరిగినంతసేపు తిరిగింది, మళ్ళా దాని పనిలోకి వెళ్ళిపోయింది. మన చూస్తున్న వాళ్ళకి ఏదో ఒక నల్లటి ఆకారం అటు ఇటు తిరుగుతుందని అనిపిస్తుందే కానీ చాలా దగ్గరగా చూసిన ఫీలింగ్ అయితే రావట్లేదు. కానీ ఇప్పుడు చూసింది అయితే భలే అనిపిస్తుంది. అంటే అది ఎందుకు అలా ఊగుతుందో నాకైతే తెలియదు, కానీ ఎలుగుబంట్లంట చెట్లకి రుద్దుకుంటాయంట. అలా రుద్దుకున్నప్పుడు ఒకలాంటి సెంట్, ఒకలాంటి స్మెల్ అక్కడ రిలీజ్ అవుతుంది. సో దాన్ని చూసి ఓకే ఇక్కడ ఎవరో ఉన్నారు మన జాతి వాళ్ళు అనేసి మిగిలినవి రావడానికి ఛాన్స్ ఉంటుంది. అది కాకుండా రెండోది ఏంటంటే ఆ చెట్టుకి ఆ స్మెల్ కొన్ని రోజుల పాటు ఉంటుంది కదా, దాన్ని బట్టి నెక్స్ట్ ఏదైనా వస్తే ఓకే ఇక్కడ మన జాతిది ఇంతకుముందు ఒకటి తిరిగింది అని గుర్తుగా కూడా ఉంటుందంట. ఇకపోతే ఇప్పుడు డాన్స్ చేస్తున్నట్టు అటు ఇటు ఊగుతున్నా, లేదంటే వాటి రంగుని చూసినా, లేదా మన తెలుగు సినిమాల్లో చూసినా, అంటే కామెడీ సీన్స్కి ఎక్కువ వాడుతూ ఉంటారు కదా. కానీ వీడు చాలా అంటే చాలా ఇంటెలిజెంట్ ఫెలో. ఎంతంటే వాడు అన్నీ గుర్తెట్టేసుకుంటాడు, అలానే వాడు ఏదైనా నేర్చేసుకుంటాడు. అంటే వాడి ఎక్స్పీరియన్స్తో ఓకే ఇది తప్పు, ఇది కరెక్ట్, ఇలాగా ఇలా అని వాడికి తెలిసిపోతాయి అన్నీ, అంత తెలివైనోడు. అందుకని మనం మన చుట్టూ చూస్తే కోతుల్ని ఆడిస్తూ ఉంటారు కదా, అలా చాలామంది ఎలుగుబంట్లని కూడా ఆడిస్తారు. అవి ఈజీగా డాన్స్ చేయడం, చెప్పినట్టు వినడం, చేసేయడం అవన్నీ ఈజీగా నేర్చేసుకుంటుందంట. ఇంకా ఏమైనా ఫుడ్ గురించి అంటే దొరకలేదు, నెక్స్ట్ ఏంటి ఛాలెంజ్ని ఎలాగ సాల్వ్ చెయ్యాలి అన్నట్లుగా ప్రాబ్లమ్ సాల్వింగ్ ఎక్కువ ఉంటుందంట దీని దగ్గర. వింటుంటే చాలా గొప్పగా ఉంది కదా. అరే చూడబోతే కళ్ళు దాగిన కోతిలా అటు ఇటు ఊగుతుంది, దీని వెనక ఇంత తెలివి ఉందా అనిపిస్తుందా? అవును డూడ్, అందుకే కటౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మకూడదు, ఓకేనా? అయితే మనం గమనిస్తాం కదా కొన్ని వీడియోస్ షార్ట్స్ కూడా వైరల్ అయినాయి. కుక్కల ముందు అద్దాలు పెడితే అవి గౌ గౌ అని అరుస్తూ ఉంటాయి.
కానీ ఈ బ్లాక్ బేర్ ముందు అద్దం పెడితే వాటిని అవి పసిగట్టేస్తాయంట. అది నేనే, ఇది నేనే, ఆ అద్దంలో అందంగా కనపడేది నేనే అని ఈజీగా తెలుసుకుంటాయంట. అయితే ఏదో కామెడీ లాగా మాట్లాడేసుకున్నాం కానీ సీరియస్గా తీసుకోవాల్సిన విషయం ఇంకొకటి ఉందండి. మనిషి ఎలుగుబంటి దగ్గర నుంచి నేర్చుకోవడం. ఏంది ఈ డాన్స్ స్టెప్పా? కాదు. నేను చాలా మందిని గమనించానండి. సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్లు పెద్దోడు ఉంటాడే, నేను ఇంతే, నేను మారను, నేను ఇట్టే ఉంటా అని అట్లా ఉంటారు. నేర్చుకోరు, మార్చుకోరు. దీనివల్ల ఏమవుతారో తెలుసా? వాళ్ళు హ్యాపీగా ఉండరు, కాస్త ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి, ఇదంతా ఉంటారు. ఈ ఎలుగుబంటి ఏం చేస్తుంది? వాతావరణం మారిందా దానికి అనుగుణంగా మారడం, ఆహారం దొరకలేదా దానికి అనుగుణంగా మారడం. అంటే బ్రతికి బట్టగట్టాల, అంతేగాని నేను నేర్చుకోను, నేను మార్చుకోను, నేను గుర్తుపెట్టుకోను ఇలా అంతా అనకూడదు. అలా అన్నా అలానే ఉన్నా పెద్ద యూజ్ ఉండదు కదా. సో ప్రతి ఒక్కటి కాలానుగుణంగా తనని తాను తగ్గించుకోవడమో మార్చుకోవడమో చేస్తూ ఉంటాయి. మనిషి కూడా అలా చేయడంలో తప్పైతే ఏమీ ఉండదు. నేర్చుకోవాలి, మార్చుకోవాలి అని ఒక్కసారి మనం అనుకున్న తర్వాత ఆ మార్పు చాలా సులభంగా అనిపిస్తుంది. జస్ట్ ఇది ఒక మోటివేషన్ లాంటిదే. ఇష్టమైతే నచ్చితే మెదడులో ఉంచండి, లేదంటే అసలు వినలేనట్టు ముందుకు వెళ్ళిపోదాం. ఇక ఇంత ఎండలో కూడా వీడు ఇంతలాగా వాకింగ్ చేస్తున్నాడంటే వీడి టార్గెట్ ఎన్ని కేజెస్ వెయిట్ లాసో మనకు తెలియదు, కానీ తిరుగుతూనే ఉన్నాడు, తిరుగుతూనే ఉన్నాడు. వీడు తిరిగి తిరిగి ఏం చేశాడంటే ఆ రౌండ్ బాట కాలి బాటలాగా చేసేసినట్టున్నాడు. నా డౌట్ ఏంటంటే అవన్నీ ఆడవే అనుకుంటా, ఇంకా లోపల కొన్ని పడుకుని ఉన్నాయి, అవి మగవై ఉంటాయి అని. ఎందుకంటే ఆడవాళ్లే కదా ఎక్కువ వెయిట్ లాస్ కోసం తాపత్రయపడిపోతాం. ఇక మనం ఇప్పుడు చూస్తున్నది కనిపించి కనిపించినట్టుంది కదా, తల కిందకి పైకి అంటుంటే కనిపించేది సారస్ క్రేన్. ఇవన్నిటిని అంటే సారస్ కొంగలు. దాదాపు ఇది నా అంత హైట్ ఉంది. మామూలుగా అయితే ఆరు అడుగుల వరకు ఉంటాయంట. మనమేమో ఐదు నాలుగు కదా, కాబట్టి దీని హైట్ కూడా ఐదు మూడు వేసేస్తా.
ఓకే.
అలానే ఈ సారస్ కొంగలంట దాని పార్ట్నర్ చనిపోతే ఇంకా వేరే పార్ట్నర్తో పోకుండా ఇవి కూడా తినకుండా అలానే ఉక్కబెట్టుకొని చచ్చిపోతాయంట. ఇంకా ఈ సారస్ క్రేన్ గురించి చెప్పాలి అని గూగుల్ చేసినప్పుడు చాలా విషయాలు తెలుసుకున్నా, అది ప్రత్యేకమైన వీడియో చేయాల్సిందే. నెక్స్ట్ మనము టాయ్ ట్రైన్ దగ్గరికి ఆ ఎదురుగా ఉన్న సైకిళ్ళు రెంట్కి ఇస్తారన్నాం కదా, అక్కడికి వచ్చేసాం. ఇప్పుడు మన వాళ్ళేమో రైడ్కి వెళ్ళిపోతా ఉన్నారు. ఇందులో మనకు ఫస్ట్ కనిపించేది ఏంటంటే క్యాంటీన్ పక్కనే ఉన్న పెద్ద తాబేలు. చూసారా ఎంత పెద్దదో? దీనికి ఒక తొంభై ఆరు తొంభై ఏడు సంవత్సరాలు ఉంటాయంట. ఇలాంటిదే నూట ఇరవై ఐదేళ్ల తాబేలు కూడా ఒకటి ఉండిందంట. అది మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్తో రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో చనిపోయిందంట. ఇంకా చెప్తున్నాను కదా, ఈ వీడియోలో చాలా కోతులు పులులు ఇవన్నీ రాలేదు, వాటిని షార్ట్స్ రూపంలో అప్లోడ్ చేస్తా. ప్రెసెంట్ అయితే దుమ్మలగొండని చూద్దాం. దుమ్మలగొండ అదే అండి హైనా. చూసారా, ఏదో సింపుల్గా వాకింగ్ చేస్తుంది అనుకుంటున్నారా?
ఇది సింహానికే పోటీ అంట. అంటే సింహాలు వీటిని చంపేస్తాయంట. ఎందుకు? వీటి మాంసం తినడానికి కాదు, వీటి కాంపిటీషన్ని తొలగించుకోవడానికి. అలానే ఇవి మనుషుల్ని కూడా ఈజీగా, అంటే వీడి వల్ల నాకు థ్రెట్ ఉంది అనుకుంటే మాత్రం వాడిని వేసేయడానికి ముందుకు వచ్చేస్తాయంట. కానీ నక్కలాగా చిన్న కుక్కలాగా చాలా సింపుల్గా ఉంది కదా. అలానే హరిహర వీరమల్లుతో కూడా కామెడీ చేసింది కదా, అస్సలైతే అలా ఉండదు, మనుషుల్ని అంటే వేసేయడానికి ముందుకు వచ్చేస్తుంది. అలానే ఇవి కూడా రాత్రిపూట ఎక్కువ యాక్టివ్గా ఉంటాయంట. సో దుమ్మల గుండు అని రాశారు. దుమ్మల గొండి గుండు ఏదో ఒకటి మనం మాట్లాడొచ్చు. ఇక్కడ కూడా ఇంకొకటి కనిపిస్తుందా? అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంది. ఇదైతే నాకు చాలా నచ్చిందండి. ఖడ్గమృగం. కానీ ఖడ్గమే లేనట్టుంది, మనల్ని దగ్గరకు పిలుస్తున్నట్టుంది. కాసేపు పిలిచింది, ఎవరు పట్టించుకోలా, ఇక దూరంగా వెళ్ళిపోయింది. మళ్ళా అక్కడ ఉండబుద్ధి కాలేదనుకుంటా మళ్ళా తిరిగి వస్తుంది. హైదరాబాద్ నెహ్రూ జూ పార్క్లో గుర్రాలు, గాడిదలు, చారల గాడిదలు అంటే జీబ్రాలు ఇవి లేవు, కానీ మిగిలిన మ్యాక్సిమం ఉంటాయి. వంద జాతులకి మించిన జంతువులు ఇక్కడ ఉంటాయి అని చెప్పారు. అసలు ఇది ఇంతకీ ఎప్పుడు స్టార్ట్ అయింది అని డౌట్ వచ్చిందా? పంతొమ్మిది వందల అరవై మూడు అక్టోబర్ ఆరు. మరి ఈ విస్తీర్ణం ఎంత అని అంటే మూడు వందల ఎనభై ఎకరాలు. సో ఇదండి ఈరోజు నెహ్రూ జూలో, అది కూడా పార్ట్ వన్ అనుకుందాం, ఎందుకంటే చాలా యానిమల్స్ చూడలేదు కదా. వాటన్నిటిని పార్ట్ టూలో తప్పకుండా చూద్దాము. అది కూడా మీకు నచ్చుతుంది అని నమ్ముతున్నాను. అలానే మీకు ఎవరికైనా ఈ యానిమల్స్ క్యూట్గా అనిపించి నచ్చి వీటికి ఏదైనా ఇవ్వాలి అనుకుంటే తప్పకుండా అడాప్ట్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. అంటే మనం ఇంటికి తీసుకువెళ్ళడం కాదు, ఇక్కడే ఉంచి ఒక రోజుకా, ఒక నెలకా, కొన్ని సంవత్సరాలకా ఇలా ఒక టైం పీరియడ్కి వాటి పోషణ మనం చూసుకునేలాగా డబ్బులు డొనేషన్ ఇవ్వచ్చు. అది కూడా అన్ని జంతువులకి ఒకే అమౌంట్ అవ్వదండి. ఒక రోజుకి ఒక్కొక్క జంతువుకి కొంత కొంత అమౌంట్ ఉంటుంది. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనకు నెహ్రూ జూ పార్క్ వెబ్సైట్లోనే దొరుకుతాయి. మనం అంత టెన్షన్ పడనవసరం లేదు. చూసారా, ఇక్కడ బోర్డు కూడా పెడతారు, అంటే ఎవరు ఏ యానిమల్ని అడాప్ట్ చేసుకున్నారు అన్నదానికి గుర్తుగా. అలా అడాప్ట్ చేసుకొని డొనేషన్స్ ఇచ్చిన మహానుభావులందరికీ ఈ యానిమల్స్ తరపున నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలానే మీలో ఎవరైనా వీటి కోసం డొనేషన్స్ ఇవ్వాలి అనుకుంటున్నా, రాబోయే రోజుల్లో ఇచ్చిన వాళ్ళకు కూడా ముందుగానే మా వైల్డ్ యానిమల్స్ తరపు నుంచి thanks చెప్పేస్తున్నాము. అలానే చివరిగా న్యాచురల్ హిస్టరీ మ్యూజియం ఉంటే దీని లోపలికి వచ్చినాం. ఇక్కడంతా కూడా నెహ్రూ జూ ఎలా డెవలప్ చేశారు దానికి సంబంధించిన ఫోటోలు, కొన్ని యానిమల్స్ వాటి ప్రవర్తన దానికి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి. అవన్నీ కూడా విడిగా ఒక చిన్న వీడియో అయితే చేశాను. సో ఇలా వైల్డ్ యానిమల్స్కి టాటాలు చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నా. మీకు కూడా బాయ్ అండి. మళ్ళా వేరే వీడియోలో కలుసుకుందాం, మరికొన్ని కొత్త విషయాల్ని తెలుసుకుందాం.